భూమి సర్కారుదే అయితే అర్ధరాత్రి దుర్మార్గం ఎందుకు? ఇప్పుడు చెప్పాలి revanth reddy గారు ఈ ప్రశ్నకు సమాధానం చెప్పింది. భూమి సర్కారుదే అయితే అర్ధరాత్రి ఎందుకు మరి జేసీబీలు పంపాలి? భూమి సర్కారుదే అయితే అర్ధరాత్రి ఎందుకు చదును చేయాలి? భూమి సర్కారుదే అయితే దొంగల్లాగా కొన్ని వందలాది వేలాది పోలీసులను అక్కడికి మోహరించి విద్యార్థులను ఎందుకు కొట్టి చంపాలి? ఈ భూమి నీదే అయితే చూపి ఒక పత్రం, ఇది ప్రభుత్వ భూమి అని ఒక్క పత్రం చూపి, ఒక్కటే పత్రం, 400 ఎకరాల భూమి ప్రభుత్వం పేరు మీదనే ఉన్నది అనేది ఏదైనా డాక్యుమెంట్ ఉంటే చూపి. హెచ్సియుపై దౌర్జన్యం, విద్యార్థులపై దాష్టికం, భూరక్షణ పోరాటంపై రేవంత్ సర్కార్ దుశ్శాసన పర్వం, ముంబై ఛత్తీస్గఢ్ అడవులపై గగ్గోలు పెట్టిన రాహుల్కు పశ్చిమ హైదరాబాద్ నాశనమైన పర్వాలేదా? ఫ్యూచర్ సిటీలో 15,000 ఎకరాలను సేకరించామన్నారు. మరి హెచ్సియు 400 ఎకరాలపై ఎందుకు కన్ను? హెచ్సియు విద్యార్థుల సేవకు సెల్యూట్ కేటీఆర్, ఉద్యమానికి బీఆర్ఎస్ అండగా ఉంటుందని భరోసా. సోమవారం సాయంత్రం తెలంగాణ భవన్కు వచ్చిన హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థి నేతలతో కలిసి మీడియాతో మాట్లాడుతున్న బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, నేతలు జగదీష్ రెడ్డి, దాసోజు శ్రవణ్, గెల్లు శ్రీనివాస్ యాదవ్ తదితరులు. ఇక్కడ ఫ్యూచర్ సిటీ పేరుతోటి 50,000 ఎకరాలను సేకరించాలని revanth reddy గారి ప్రభుత్వం భావించింది. అందులో 15,000 ఎకరాలను సేకరించినాం అంటాను. ఇది ఏంటిది? ఫ్యూచర్ సిటీ అంటాను. అసలు ఈ ఫ్యూచర్ సిటీ కంటే ముందు దీనికి ఏం పేరుండే? Pharma city. Pharma city పేరునే మార్చి ఫ్యూచర్ సిటీ అని పెట్టింది శంషాబాద్ సైడ్. మరి అక్కడ అన్ని ఎకరాల భూమి ఉన్నాక ఆ భూమిని విడిచిపెట్టి ఈ 400 ఎకరాల భూమి పైన నీకు కన్నెందుకు పడ్డది అనేది ఇప్పుడు ప్రతిపక్షం మాట, విద్యార్థుల మాట, Chiluka Praveen మాట, ఈ తెలంగాణ మాట. 15,000 ఎకరాలు ఉండనే ఉండే, కేవలం 400 ఎకరాలు. ఈ 400 ఎకరాల మీద అంత దౌర్జన్యం ఎందుకు? అంత మమకారం ఎందుకు? దాంట్లోనే మన వజ్రాలు ఉన్నాయా? బంగారం ఉన్నదా? ఏం పాడైందన్నాడా? విద్యార్థులు ఏడుస్తా అంటే, విద్యార్థుల చదువు నాశనం అవుతా అంటే, విద్యార్థుల మీద జీవిత ఖైదు కేసులు పెట్టి ఆగం చేయాలని చూస్తా అంటే ఎందుకంత రాక్షసంగా చేస్తున్నావు? మొత్తానికైతే ఈ ప్రతిపక్షం సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థులకు అండగా నిలబడ్డది. వాళ్ళ మీద ఒక్క కేసైనా, హెచ్సి విద్యార్థులు అంటే ఇంటర్మీడియట్ పోరగాళ్ళు కాదు, వాళ్ళు భవిష్యత్తును, ఈ దేశ భవిష్యత్తును నిర్మించబోయేటోళ్ళు వాళ్ళు. ఈ దేశంలో మార్పుకు సంకేతాలు అక్కడ చదువుకునేటోళ్ళు. కులం లేకుండా, మతం లేకుండా, ప్రాంతం లేకుండా, జాతి లేకుండా దేశం నలుమూలల నుండి, ప్రపంచం నలుమూలల నుండి వచ్చి చదువుకునే విద్యార్థులు వాళ్ళు.
ఒక కొత్త కొత్త సంస్కరణలకు రాబోయే రోజుల్లో ఓ పునాదులు వేసేవాళ్ళు. వాళ్ళ మీద ఒక్క కేసు పెట్టి వాళ్ళ జీవితాలను ఆగం చేయాలని చూసినా నీ ప్రభుత్వానికి సమాధి కడతారు వచ్చేసరికి. జాగ్రత్తగా ఆలోచించుకోండి. ఆ పిల్లలు రేపటి పౌరులు, వాళ్ళు ఈ దేశాన్ని తీర్చిదిద్దే పౌరులు. గొప్ప గొప్ప యూనివర్సిటీల్లో, అది చాలా గొప్ప యూనివర్సిటీ, మన రాష్ట్రానికి వన్నె తెచ్చిన యూనివర్సిటీ హెచ్సియు, మన రాష్ట్రానికి వన్నె తెచ్చే యూనివర్సిటీ. కాబట్టి వాళ్ళ జీవితాలు ఆగం చేయాలని ఏమాత్రం చూసినా మీ ప్రభుత్వం ఆగమైపోతుంది. మంచిగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని విద్యార్థులను ఒక్క దెబ్బ కొట్టకుండా వాళ్ళ సమస్య ఏందో, మీ సమస్య ఏందో, మీ ప్రభుత్వం సమస్య ఏందో, వాళ్ళ సమస్య ఏందో, నీ దగ్గర ఏం ఆధారాలు ఉన్నాయి, వాళ్ళ దగ్గర ఏం ఆధారాలు ఉన్నాయి, కూర్చొని కోర్టులో తేల్చుకుంటారా, కూర్చొని లేకపోతే సెక్రటరియట్ భవన్లో తేల్చుకుంటారా, ఇదే ప్రజాభవన్లో తేల్చుకుంటారా, తేల్చుకోరు. కానీ వాళ్ళ మీద కేసులు పెట్టి వాళ్ళ జీవితాలు ఆగం చేయాలని చూస్తే మాత్రం నీ ప్రభుత్వానికి మూడినట్టే ఇది.